సార్ వెనకమవుతాడు, సార్ వెనకమవుతాడు,
గొడ్లు అయితే తీసుకొని.
సార్ వెనక ముందు కావాలి.
అరే రుకోనాజీ,
పైకు జానా.
ఏమో ఎడిగి పట్టుకోవతులు.
ఈ మండల ప్రజలకు విజ్ఞప్తి. మండలంలోని చాలామంది రైతులు వారి పశువులను యథేచ్ఛగా వదిలేస్తున్నారు. వాటి వల్ల అవి రోడ్డు మీద వస్తున్నాయి. ఒకవేళ ఏదైనా భారీ వాహనాలు లేకుంటే మీ పశువుల గిట్ట చనిపోతే మీ మీకు అన్యాయం జరుగుతుంది. లేదా మీ పశువుల వల్ల ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ వెహికల్ పోతున్న వ్యక్తులకు కానీ, టూ వీలర్ పోతున్న వ్యక్తులకు కానీ ప్రాణాపాయం ఉన్నది. కావున దయచేసి అర్థం చేసుకోండి. మేము గతంలో కూడా చెప్పినప్పుడు మళ్ళీ చెప్తున్నాం. ఈరోజు వాటి పశువులను మేము తోలుకుపోవడం జరిగింది. ఇక మీద మాత్రం లీగల్ యాక్షన్ తీసుకుంటాం. ఒకవేళ అటు పశువుల వల్ల ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు అటు యజమానిపై మాత్రం కేసు నమోదు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ టైం ఈ పశువులు రోడ్డు మీదకి వచ్చినట్లయితే వాటిని గోశాలకు కానీ బంజరుదొడ్డి బంజరుదొడ్డి కానీ తరలించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి రైతులు అర్థం చేసుకొని మీ మీ పశువులను కేవలం మీ ఇళ్ళలో మాత్రం కట్టేసుకోగలరని విజ్ఞప్తి చేస్తున్నాం.